హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi home trends. ఈ biryani చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రైస్ చూస్తున్నారా ఎంత బాగా ఫ్లవర్స్ లాగా ఉడికింది కదా, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై కూడా ఇంకా సూపర్ అన్నమాట, వేరే లెవెల్ అంటారు కదా, అలా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నాకు biryani అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ రెండు చాలాల కంటే ఇంకా చాలా ఇష్టము. ఎన్ని రకాలు చేసినా తింటాను. నాకు ఎంత ఇష్టం ఎందుకు వచ్చిందంటే, నాకు చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు biryani చేయమంటే చేసేది కాదు. మా అమ్మ చేసిన కొబ్బరన్నం తిని తిని బోర్ కొట్టి దీని మీద ఇష్టం బాగా పెరిగిపోయింది. అలానే మా పక్కింటి ముస్లిం ఆంటీ చేసిన biryani అప్పుడప్పుడు పెట్టేది నాకు. ఆ టేస్ట్ చూసిన ప్రతిసారి నేను మా అమ్మ చేస్తే బాగుండు అని ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడప్పుడు మా పిన్ని వచ్చినప్పుడు తను చేసినప్పుడు, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చేయడమే తప్ప మా అమ్మ చేసేది కాదు. వీళ్ళందరినీ బ్రతిమాల్సి వస్తుందనేసి నేను నేర్చుకోవడమే biryani నేర్చుకున్నాను. అప్పటి నుంచి నేను బిర్యానీలో ఎక్స్పర్ట్ అయిపోయాను అనమాట. రకరకాల బిర్యానీలు చేస్తూనే ఉంటాను. నాకు తగ్గట్టు మా ఆయనకు కూడా biryani అంటే చాలా ఇష్టం, నాన్ వెజ్ కూడా సూపర్ ఇష్టం. దానివల్ల నేను బిర్యానీస్ అయితే ఎక్కువగా చేస్తాను. ఇంత చెప్పిన ఈ biryani మా ఊరు అన్నాను కదా, మా ఊరు ఏంటంటే అమలాపురం. అమలాపురంలో ఉన్న వాళ్ళకి విష్ణుశ్రీ biryani ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరైనా అమలాపురం వాళ్ళు దగ్గర వాళ్ళు ఎక్కడైనా ఉంటే, ఈస్ట్ గోదావరి వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ ఈ biryani తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని సగం వరకు నీళ్ళు తీసుకున్నాను. దీంట్లో ఉప్పు వేసుకోవాలి. నేను కేజీన్నర చికెన్ని కొంచెం పెద్ద పీసెస్ లాగే తీసుకుని వాటిని బాగా కడిగేసిన తర్వాత నీళ్ళు కొంచెం లైట్గా వేడైన తర్వాత ఈ చికెన్ని దాంట్లో వేసేసుకుంటున్నాను. ఈ నీళ్ళు అసలు వంపాల్సిన పని లేదు, ఈ నీళ్ళనే మనం బిర్యానీకి వాడుకుంటున్నాము. జస్ట్ కలిపేసి మనం దీన్ని 70% ఉడికేంత వరకు ఉంచుకోవాలి. కొంచెం ఆయిల్ వస్తుంది కదా చికెన్లోంచి, ఇది ఉడికేలోపు మనం మసాలా కోసం స్టార్ ఫ్లవర్ తీసుకోవాలి. తర్వాత ఇది జాజికాయ చిన్న ముక్క తీసుకోవాలి. తర్వాత యాలకులు 4, మిరియాలు ఒక 25 వరకు, సాజీరా ఒక స్పూను, 10 ఎండుమిరపకాయలు, జీలకర్ర 2 స్పూన్లు, ఒక 3 స్పూన్లు ధనియాలు. ఇవన్నీ వేసి చాలా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కాశ్మీరీ ఎండుమిరపకాయలు అయితే కలర్ చాలా బాగుంటుంది. అవి ఉంటే ఒక 5, అవి నార్మల్ ఒక 5 వేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి 10 మామూలు మిరపకాయలు వేసేసాను. ఇది చల్లారాక మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా పొడి రెడీ అవుతుంది. ఇది biryani ఏ బిర్యానీలోకైనా సూపర్ టేస్ట్ ఇస్తుందన్నమాట. మనం ఈ బిర్యానీకి చికెన్కి ఇదే వాడతాము. నాకు లాస్ట్లో ఒక స్పూన్ మిగిలింది. తర్వాత రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను, చాలా బాగుంది. కడిగేసి నీళ్లు వేసి పక్కన పెట్టాను. తర్వాత 20 నిమిషాల పాటు చికెన్ని ఉడికించిన తర్వాత ఆ గిన్నెని పక్కకి మార్చి ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకుంటున్నాను. చికెన్ని 70% ఉడికించుకుంటే సరిపోతుంది, 20 నిమిషాలు టైం పడుతుంది. ఈ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసినవి ఒక 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 3 కట్ చేశాను. ఈ ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ కంటే కొంచెం ఎక్కువ, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఈలోపు 5 నిమిషాలు అయింది కదా, చికెన్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ నీళ్ళు అలానే ఉంచుకోవాలి. ఇప్పటికి మనకి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోతాయి కదా, దీంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి వేసి బాగా ఫ్రై అక్కర్లేదు, జస్ట్ కలిపిన తర్వాత దీంట్లో మనం కారం వేసుకోవాలి.
సాల్ట్ కూడా మనం ముందు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసారు కొంచెం, చికెన్ ఉడకపెట్టేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత కారం స్పూనున్నర వేసాను. ఇంకా దీంట్లో పచ్చిమిరపకాయలు అలాంటివి ఏమీ వేయట్లేదు. కారం మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి, నేను తీసుకున్న దానికి ఆ క్వాంటిటీ సరిపోతుంది. తర్వాత నా చేత్తో గుప్పెడు కరివేపాకు వేసాను. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇది కరివేపాకు వేసినట్టు కూడా తెలియదు, లాస్ట్లో మీరే చూస్తారు కదా. తర్వాత దీంట్లో కొంచెం కలిపేశాక ఉడకబెట్టిన చికెన్ని వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనకి గరిటె కంటే దోశలు తీసుకునే అట్లా కాడ ఉంటుంది కదా, దాంతో అయితేనే చికెన్ బాగా కలిసింది. ఎందుకంటే ఇది ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి తీస్తున్నప్పుడు మళ్ళీ విడిపోద్దామని భయమేసి నేను ఈ గరిటెతోనే కలిపాను. చాలా బాగా వచ్చింది. జస్ట్ కలిపేసిన తర్వాత 2 నిమిషాలు ఉంచి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో మనం తయారు చేసుకున్న మసాలా పొడి స్పూనున్నర వేసి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని, ఒకవేళ ఆయిల్ తక్కువైతే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువ అయితే మళ్ళీ మాడిపోతుంది. కాస్త వేసుకుంటే మనకి ఫ్రై బాగా అవుతుందన్నమాట. పైన క్రంచీగా ఫ్రై అయ్యి మంచి కలర్ వస్తుంది. చికెన్ కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇంకా లాస్ట్లో మనం ఒక లేయర్ మసాలా వేసాం కదా, రెండోసారి మళ్ళీ లాస్ట్లో ఇంకా దించేస్తామా అనిపించుకొని ఇంకొక స్పూనున్నర మసాలా వేసి బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక నిమిషం అలానే ఉంచుకోవాలి. అలా ఉంచిన తర్వాత మనం కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 సార్లు మసాలాలు వేయడం వల్ల ముక్కకి మసాలా బాగా పడుతుంది, మాడిపోకుండా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఫ్రైని మామూలుగా మనం ఎప్పుడు బిర్యానీలోకే కాకుండా నార్మల్గా రైస్ చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు, లేదంటే పప్పు చారు రసం అలాంటివి చేసుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. కొంచెం కారం తగ్గిస్తే స్నాక్ లాగా కూడా వీటిని తీసుకోవచ్చు అన్నమాట. దీంట్లో లెగ్ పీసెస్ ఇలాంటివే బిర్యానీకి బాగుంటాయి, బోన్ ఉన్నవే. బ్రెస్ట్ పీస్ ఎక్కువ బిర్యానీకి తీసుకుంటే కలిసిపోయినట్టుగా అయిపోతుంది. తర్వాత ఇప్పుడు రైస్ కోసం బాండి పెట్టి 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసి దీంట్లో మసాలాలు వేసాను. అన్నీ వేయలేదు నేను, సాజీరా కూడా వేయలేదు. తర్వాత పచ్చిమిరపకాయలు, స్టార్ ఫ్లవరు, యాలకులు, లవంగ మొగ్గ వేసి ఫ్రై చేసిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేశాక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. సాజీరా వేసినప్పుడు బాస్మతి రైస్ బాగా కుక్ అవ్వదనేసి నేను ఒక వీడియోలో చూశాను. అందుకని ఈ మధ్య బాస్మతి రైస్ వేసినప్పుడు ఇంకా సాజీరా మానేద్దాం అనుకున్నాను. తర్వాత ఇక్కడ మనం మసాలా పొడి ఉంది కదా, దాన్ని ఒక స్పూన్ వేసుకున్నాను. ఈ కూరలోకి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రైలోకి వేసాం కదా, బిర్యానీలోకి వేసాక ఇంకొక స్పూన్ మిగిలింది. మసాలా వేసాక కొంచెం బాగా కలిపేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, వెంటనే మనం వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు వేస్తున్నాను. నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా 5.5 గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. ఒకవేళ చికెన్ ఉడకబెట్టిన నీళ్ళు సరిపోతే పర్లేదు, లేదంటే మీరు 5.5కి తక్కువ వస్తే యాడ్ చేసుకోండి, వేరే నార్మల్ నీళ్ళు యాడ్ చేసుకుని కలుపుకోండి. తర్వాత నానబెట్టిన బాస్మతి బియ్యం వేసేసి ఒకసారి కలుపుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి, ఎందుకంటే ఇంకా తర్వాత అడ్జస్ట్ చేయలేము. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి నూనె నెయ్యి పక్క పక్కకు వచ్చేస్తుంది, ఒకసారి కలుపుకోవాలి. లేదంటే అన్నానికి ఒక పక్కనే వచ్చేసి బాగుండదు అన్నమాట. దీంట్లో మనం చికెన్ ఉడకబెట్టిన నీళ్ళతో వండుతున్నాం కాబట్టి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చికెన్ ఉడికినప్పుడు చికెన్లో నుంచి వచ్చే ఆయిల్ కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి ఈ biryani చేసేటప్పుడు నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాల్సిన పని ఉండదు. ఇలా కుక్ చేసి ఇంకా దగ్గరగా అయిపోతుంది, నీళ్లు కాస్త తక్కువ ఉన్నాయనిపించుకుని మంటని తక్కువగా చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉంచుకోవాలి. 5 నిమిషాలు ఉంచేసరికి చాలా వరకు మనకి వాటర్ అంతా తగ్గిపోతుంది. నేను మీకు తెలియడం కోసం మూత తీసి చూపిస్తున్నాను, లేదంటే 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. నేను మూత తీసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్, అంటే మనకి వాటర్ దగ్గరగా అయిపోయి చిన్న బుడగలు వస్తుంది అనిపించుకుని మూత పెట్టేసి 10 నిమిషాలు అలాగే ఉంచేసి ఇంక మూత తీయకుండా స్టవ్ ఆఫ్ చేసి మరొక 10 నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. ఎప్పుడు biryani వండినా స్టవ్ ఆఫ్ చేసేసాక 10 నిమిషాల వరకు మూత తీయకూడదు. ఇప్పుడు చూడండి రైస్ ఎంత పలుకులు పలుకులుగా ఎంత బాగుందో చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా. అన్నీ చూడండి ఎంత బాగా పైకి వచ్చినట్టుగా అనిపిస్తున్నాయి కదా. దీంట్లో మనం ఫ్రై చేసుకున్న చికెన్ని వేసేసుకుని మనం హ్యాపీగా ఉల్లిపాయ నిమ్మకాయ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ బిర్యానీని తప్పకుండా నేను చెప్పిన కొలతలతో కనుక మీరు ట్రై చేస్తే సేమ్ టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారు. ఎంత ఇష్టమైనా కానీ ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఒక్క పీస్ వేసుకుని తింటే సరిపోతుంది. నేను ఎప్పుడు biryani చేసినా ఒక ముప్పావు కేజీ లేదంటే కేజీ చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలకి biryani చేస్తే అదే లంచ్, అదే స్నాక్స్, అదే డిన్నర్, ఆ విధంగా తింటారన్నమాట. మా వాళ్ళకి కూడా చాలా ఇష్టం. నెక్స్ట్ biryani చేసినప్పుడు ఖచ్చితంగా నేను ఇంకొక 2 ఫ్యామిలీస్కో లేదంటే ఒక ఇద్దరికో వేరే వాళ్ళకి పెట్టడం జరుగుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేస్తాను. మళ్ళీ నలుగురికి ఇంత biryani అని మీరు అనుకుంటారని ఇది చెప్తున్నాను అనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి మీలో ఎంతమందికి biryani ఇష్టమో లేదంటే ఏ ఫుడ్ నాన్ వెజ్లో ఇష్టమో కామెంట్ చేయండి. నాన్ వెజ్ అనేసరికి మ్యాక్సిమం అందరికీ చికెనే ఫేవరెట్ ఉంటుంది. మా ఇంట్లో అందరికీ చికెనే ఫేవరెట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో చెప్పండి. Thank you.